కళ్యాణ్ ఉన్నాడు.
మీరు ఉన్నారని ఓటేశారండి. ఓటేసిన తర్వాత మీరు ఢిల్లీ వెళ్ళి యూపీ.
మీరున్నారని ఓటేశారు కాబట్టి, ఓటేసినందుకే పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయించారు. అర్థమైందా? ప్రతి ఆడపిల్లని తన బాధ్యతగా భావిస్తున్నాడు కాబట్టి ఎవరిని కూడా తిట్టించట్లేదు. అర్థమైందా? నాయకుల దగ్గర వాళ్ళు వాళ్ళని సపోర్టింగ్గా చేసుకొని పరిపాలన అనేది చేస్తున్నాడు. ఇన్ని అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యంగా చేస్తున్నాడు. మనోడు ఏం చేశాడు రా బకెట్ మొహోడా? మన గజనన్న ఐదు సంవత్సరాల్లో ఒక్క మంచి పని చేసాడు పోని చెప్పురా. ఒరే ఒరే దోంతర మొహోడా, ఒరే దోంగుట్టిన మొహోడా, నువ్వు చెప్పు. ఇన్ని మాట్లాడుతున్నావు కదా మనిషి మొహోడు వేసుకొని, జంతువులాగా మాట్లాడుతున్నావు కదా జాగ్రత్తగా నీట్గా. మా నాన్న చేసిన పనులు చెప్పు. ఐదు సంవత్సరాలు ఏం పెరికాడు అది చెప్పు, పెరిగింది చెప్పు నాయన.